ప్రధానమైన అంశాల మీద ముద్రణకు ముందుకు పోతున్నారు అనేది, దాంట్లో మొదటి దశగా మిర్యాల వెంకటరావు గారి ఫౌండేషన్ ద్వారా ఎటువంటి ప్రచురణలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు?
అంటే ముఖ్యంగా దానిలో మేము చూస్తుంది ఏంటంటే ఎందరో మందో మహానుభావులు, అందరికీ వాస్తవంగా చరిత్ర జనాలకు తెలియకుండా కనుమరుగైపోతున్న దశ ఉంది. ఇవాళ మీడియా ఇంత పెద్ద ఎత్తున పెరిగి, టెక్నాలజీ పెరిగి దానికి తోడు ఇది ఉన్న దశలో మనం ఇప్పటికైనా వాళ్ళ గురించి ఒక దృష్టి పెట్టి చరిత్రలో అట్టడుగున పడిపోయిన జీవితాలను బయటికి తీయాల్సిన అవసరం ఉంది. అర్థమైందా? అంబేద్కర్ కొటేషన్ ఉంది కదా, మనం కానీ సరే మన చరిత్ర మనం రాసుకోకపోతే కుక్కలు రాస్తాయి అంట. అందుకని మనం ఆ పరిస్థితి లేకుండా మన చరిత్రను తీయటం, కర్తవ్య బోధ చేయటం అనేది ప్రధాన అంశంగా మనకు ఉండాలి. సో అలా మేము మిర్యాల వెంకట్రావు గురించి పబ్లికేషన్స్ ప్రధానమైనదిగా తీసుకున్నాం. పబ్లికేషన్ అంటే ఒక 100 కాపీలు, 1000 కాపీలు, 10,000 కాపీలు ప్రింట్ చేసి వరకు పంచడం అనేది కాకుండా ఇవాళ మీడియా రంగం మారింది కాబట్టి, మీడియా అభివృద్ధి అయింది కాబట్టి, టెక్నాలజీ పెరిగింది కాబట్టి, టెక్నాలజీకి అనుగుణంగా మనం కూడా మార్చి మనం ఈ ప్రచురణ చేయటం అనేది దాన్ని ఇంకాస్త ముందుకు వెళ్ళిపోయి, ఈ ప్రచురణ అనేది ఏదో కొన్ని కాపీలు వేస్తాం, కొన్ని ప్రింట్ చేస్తాం, ఇది ఆ 1000 మంది కొనుక్కుంటారు, 1000 దాటి పోదు, ఆ 1000లో కొద్ది మంది చదువుతారు. ఈ పరిస్థితి కాకుండా దీన్ని ప్రజల అందరి మనసుల్లోకి వెళ్ళే ప్రయత్నంగా మీడియాని వాడుకోవటం, టెక్నాలజీని ఉపయోగించాలనేది కూడా మాకు ఉంది. అది ఎట్లా అంటే ఇవాళ ఉన్నాయి ఏది ఆడియో పంపగలం, వీడియోలు పంపగలం. అట్లా ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఇది చేసి గ్రంథస్థం చేసి దాన్ని డిజిటలైజ్ చేయటమే కాకుండా నిరంతరం ఆడి ప్రజ విస్తృతంగా వెళ్ళటం.